గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
నమస్తే అండి చంద్ర శ్రీనివాస్ గారు, ఏం జరుగుతుంది ఏపీలో?
నమస్కారం అండి. హాట్ హాట్గా ఉంది కదా, 2-3 మాసాల్లో కంప్లీట్గా రాజకీయాలన్నీ చేంజ్ అవుతున్నాయి.
రైట్, ఏం జరుగుతుంది ఈ రోజు చూస్తున్నారు? ఇంకా 2-3 నెలలు ఎందుకు, ఈ రోజు జరుగుతుంది, రేపు ఏం జరగబోతుందో తెలియట్లేదు. ఉదయం లేవగానే రైట్ ఇటు పక్క సర్వేస్ అన్నీ కూడా టీడీపీ అలానే Janasena కూటమికే 160 సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ కొన్ని సర్వేలు చెబుతూ ఉన్నాయి.
నైట్ నైట్గా మారిపోతుంది.
మరోపక్క వైఎస్ఆర్సీపీకి చాలామంది రాజీనామా చేస్తున్నారు, కొంతమంది కాంగ్రెస్లోకి వెళితే మరి కొంతమంది కొన్ని వేరే పార్టీల వైపు చూస్తున్నారు. ఏంటి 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 ఏం జరగబోతుంది?
ఇవన్నీ కూడా రాజకీయాల్లో ఎప్పుడు ఒకే రకంగా ఉండవండి. ఎలక్షన్ దగ్గర పడే కొద్దీ ఇన్నాళ్ళు ఏందో కాముగా ఉన్నారు. ఆ పార్టీలో పదవులు రాని వాళ్ళు కావచ్చు, పార్టీ విధానాలు నచ్చక కావచ్చు, ఇవన్నిటికి పరిణామం ఏంటంటారు? ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీలో నాయకుడు ఇక్కడ పక్కనున్న తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాల నుంచి ఏకఛత్రాధిపతి వచ్చిన కేసీఆర్ గారు ఎందుకు ప్రగతి భవన్కి పరిమితమయ్యాడు, సామాన్య మానవుకు అందుబాటులో లేడు అనే ఉద్దేశంతోనే కదా.
రైట్,
అది మెయిన్ ప్రధాన కారణం, ప్రజల దగ్గరికి వెళ్ళలేకపోయారు అనేది. సేమ్ అదే ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు చూస్తే కనుక తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటికి రాని సీఎం అని చెప్పి అంటారు.
అవును
అదే సమయంలో మంత్రులకి ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ లేదు. మనం ఎవరికి చెప్పుకోవాలంటే సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి ఉంటాడు. ఆయన చెప్పుకుంటే ఆయనే మాట్లాడతాడు తప్పితే మిగతా వాళ్ళు మాట్లాడలేరు. ఈ సమయంలో ఆ గ్యాప్ అనేది చాలా దెబ్బ నాయకుడికి. ప్రజలు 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 సేవకుడిగా ఉండాలి. ముఖ్యమంత్రి అంటే పెద్దదేం కాదు. రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు, ముఠా పెద్ద మేస్త్రి అన్నాడు.
అవును
ఒక గుంపుకు గుంపు మేస్త్రి పెద్ద మేస్త్రి అన్నాడు.
అవును
ఆ రేవంత్ రెడ్డి ఆ విధంగా కష్టపడే 100 సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చి కూడా 2 రాష్ట్రాలు కోల్పోయింది. 10 years పట్టింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి రూపేనా అలా వచ్చింది. అంటే రాజకీయాలు అంటే అలా ఉంటాయి. అయితే ఓర్పు నేర్పు ఉండాలి. రాజకీయాలు సమకాలంలో 151 సీట్లు ఇచ్చారు మీకు, 22 మంది ఎంపీలు ఇచ్చారు. ఏం చేశారనేది చూస్తారు. ఇప్పుడు ఏం చేయలేదనేది మనం మాట్లాడుకుంటే ప్రజలకు దగ్గర కాకపోవటం ప్రధానమైన కారణం. 2, ఉద్యోగుల్లో అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, నిరంతరం ఎస్మా ప్రయోగిస్తున్నారు. అక్కడ వాళ్ళు సరైన సౌకర్యాలు లేవండి, వాళ్ళని అణచివేతకు గురి చేస్తున్నారు.
అవును.
సిపిఎస్ రద్దు చేయకపోవటం కావచ్చు, ఈ ప్రధానమైన కారణం. 3, అత్యమైన ముఖ్యమైనది స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోవటం. 20 మంది ఎంపీలు ఏంటి, సెంట్రల్లో ఎవరు వచ్చినా ప్రధానమంత్రి మెడలు వంచి తెస్తానన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వంచలేకపోయారు?
ముఖ్యంగా ఏపీ ప్రజలందరూ ఇప్పటికీ దాహార్తిగా ఎదురు చూస్తున్నారు అని అంటే స్పెషల్ స్టేటస్ గురించి, ప్రత్యేక హోదా గురించి. ఇప్పటికీ తెలియదు, ఒక రాజధాని లేదు.
రాజధాని లేదు.
ఇవన్నీ వైఎస్ఆర్సీపీకి మైనస్ అనుకోవచ్చా?
డెఫినెట్గా అండి. ఇవన్నీ ఒకదాని ఒకటి కొత్త సంవత్సరంలో అనేక, అంటే డిసెంబర్ నుంచి స్టార్ట్ అయింది. 11 మంది ఎమ్మెల్యేలని మంత్రులు కూడా మార్చారు. మంత్రులు స్థానాలు మార్చడం అంటే గతంలో ఏ ప్రభుత్వం చేయలే, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి,
రైట్, అంటే తమ ప్రభుత్వ వైఫల్యాన్ని తామే బయట పెట్టుకున్నట్టు కాదు,
అంతే కదా, అదేగా భావిస్తున్నారు కదా. ఇప్పుడు కొత్త సంవత్సరం 27 మందిని మార్చారు, రేపు ఒక 50 మందిని మారుస్తారంటున్నారు. వీళ్ళంతా ఏ ఏ పార్టీలో ఉంటారు, ఏ పార్టీలో వెళ్తారు? టీడీపీ జెండా కట్టుకునే వాళ్ళు జనసేనలోకి వెళ్తారు. Janasena కూడా కాని వాళ్ళు ఇప్పుడు షర్మిల పార్టీ వచ్చింది. తను వదిలిన బాణం, జగనన్న వదిలిన బాణం రివర్స్ Pawan Kalyan వైపు చూడటం, అదే ఈయన వైపు జగన్ వైపు చూడటం అనేది అదే ఆయన జీర్ణించుకోలేడు.
తనకే రివర్స్లో వస్తుంది.
ఈయన పోటీ ప్రధానమంత్రి chandrababu నాయుడిని చూసి భయపడ్డా ఆయన.
Pawan Kalyan చూసి, Pawan Kalyan ఎగ్రీసు తన వెనకున్న సప్రెస్డ్ గ్రూప్ చూసి ఆయన ఎమర్జ్ అవుతున్న తీరు గురించి ఇది ఒక సమయం అనుకుంటే, ఇదే సమయంలో వీళ్ళ సిస్టర్ వచ్చేసింది. తన వదిలిన పానం తన వైపే తిప్పుకోవడం అనేది ఆయన జీర్ణించుకోలేదు. ఒకప్పుడు ఎప్పుడు ఏ రోజు ప్యాలెస్ పోని 3 సంవత్సరాల తర్వాత కేసీఆర్ పరామర్శించిన తర్వాత తల్లిని పరామర్శించడానికి వెళ్ళాడు లోటస్ పాండ్కి. మరి ఏమంటారు దానికి, దాని పరిణామాలు?
రైట్.
ఇప్పుడు కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఈ రోజున షర్మిల రేపు ఎల్లుండో బాధ్యత తీసుకుంటే రేపు ఎవరిని విమర్శిస్తారా?
ఇంకేం జరగబోతుందంటారు?
ఏం జరిగిపోతుంది? ఇప్పుడు ఆయన వైసీపీ అధికారంలో ఉంది. వైసీపీలో అధికారంలో ఉన్న వాళ్ళంతా ఎక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు? కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళేగా.
అంతేగా, వస్తున్నారుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా.
వీళ్ళని ఒక్కొక్కరు రాధాకృష్ణ ఆర్కే ఉన్నారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి వచ్చేసాడు.
రైట్
ఇకపోతే మీరు ఓళ్ళు రాజగోపాల్ వీళ్ళందరూ కూడా, హర్షకుమార్ వీళ్ళందరూ ఏకమవుతున్నారు. లేకపోతే పల్లంరాజు గారు ఉన్నారు, ఒకవైపు జేడీ శీలం గారు ఉన్నారు, రఘువీరారెడ్డి గారు ఉన్నారు. కాంగ్రెస్ ఈ రోజు కాకపోయినా రేపైనా బతికిద్ది. ఇప్పటికిప్పుడు బతికే అవకాశం లేదు, కానీ ఒక 5-10 స్థానాలు వస్తాయి. ఆమె కడప నుంచి పోటీ చేస్తారంటున్నారు, రేపు సునీతకి వివేకానంద కూతురు అన్యాయం జరిగిందని ఆమె ఎంపీ నుంచి పోటీ చేపిస్తారంటున్నారు.
రైట్
ఏ ఈక్వేషన్స్ ఏమైనా ఏదైనా కానివ్వండి, ఈ ఓటు చీలే అధికార పక్షం ఈ ఓటు చీలకుండా, వ్యతిరేక ఓటుని చీలకుండా చేయాలంటే మనం కలిసి వెళ్ళాలని చెప్పి Pawan Kalyan ఆ దిశగా వెళ్తున్నాడు.
రైట్.
ఇది ఒకటి అనుకుంటే అధికార పక్ష వ్యతిరేకతని. ఇక్కడ సొంత సిస్టర్ వచ్చేసరికి ఎవరు చీలుతాయి? వైసీపీలో చీలి కాంగ్రెస్కి వెళ్తాయి.
వైసీపీకి. రైట్
అప్పుడు ఎవరికి దెబ్బ? అధికార పార్టీకి దెబ్బ. అదే సమయంలో వీళ్ళ బావగారు బ్రదర్ అనిల్, ఆయన క్రిస్టియానిటీ ఓట్లు ఎక్కువ ఉంటాయి, క్రిస్టియన్ సంస్థ నిర్వహిస్తాడు కాబట్టి. ఇప్పుడు ఎస్సీ మాల క్రిస్టియన్ ఓట్లు ఎక్కువ ఎవరికి, వాళ్ళ వల్లే అధికారంలో ఉంటుంది జగన్ గారు.
రైట్ రైట్.
ఇప్పుడు ఆయన్ని ఆయన చీల్చే అవకాశం ఉంది. అప్పుడు కాంగ్రెస్కి బెనిఫిటా కాదా? ఇదేంటంటే సింహం సింగిల్గానే వస్తుంది అన్నట్టుగా అండి.
సింగిల్గానే ఉండిపోయింది.
సింగిల్గా వచ్చిందా ఉండిపోయింది. ఇక్కడ అందరు కలిసి సింగిల్ చేశారా, అది మింగిల్ ఎందుకు కాలేకపోయింది, ఎందుకు ఇన్ని శాఖలు మారుస్తున్నారు అనేది ఇప్పుడు ఈరోజు కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి ఎవరో రిజైన్ చేశారంటున్నారు చాలామంది.
రైట్. ఓకే.
ఇక ఎప్పుడెప్పుడు ఏం జరుగుతాయో కూడా తెలియదు.
కొన్ని తెలుగు సామెతలు బాగా గుర్తొస్తున్నాయి ఏపీ ప్రజలకి. చిన్న చీమే కదా అని అనుకోకు, చీమల గుంపు కనుక దాడి చేస్తే అది ఎంత పెద్ద సింహమైనా ఎంత పెద్ద పులైనా తగ్గాల్సిందే వణకాల్సిందే అని.
అవును, ఇప్పుడు why not 175 అనుకున్న ఈ సమయంలో ఆయనకి ఈ దెబ్బలు ఎప్పుడు చూడలా. ఇప్పుడు ఈ రెండు పార్టీలు కాకుండా బీజేపీ కూడా కలిసి వస్తే రేపటి రోజు ఊహించిన పరిణామాలు ఆయన ఎక్స్పెక్ట్ చేయాలి.
ఊహించని పరిణామం ఇదంతా.
రాజకీయాల్లో 16 నెలలు జైల్లో ఉన్న పాదయాత్ర ద్వారా వచ్చాడు, 151 సీట్లు వచ్చాడు, ఆదర్శవంతమైన పాలన ఇస్తానని చెప్పి అన్నాడు. ఒకవైపు మా నాన్నగారి ఫోటో పక్కన నా ఫోటో పెట్టుకోవాలి నా కోరిక అన్నాడు. ఇప్పుడు ఏ ఫోటో పెట్టాలా? షర్మిల గారి ఫోటో పెట్టాలా, జగన్ గారి ఫోటో పెట్టాలా?
అదే అర్థం కావట్లేదు.
ఇప్పుడు ప్రజల్లో యాక్చువల్గా చూసుకుంటే, రాజకీయంగా చూసుకుంటే ప్రజల్లో ఒక ఆడకూతురు అయి ఉండి, అంతకుముందు కూడా 2000 కిలోమీటర్ల పాదయాత్ర ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది.
అదే ఇంకొకసారి కనుక
మళ్ళీ ఆ పాదయాత్ర స్టార్ట్ చేస్తే ఆ బాణం ఎటువైపు వెళ్ళింది?
ముఖ్యంగా మనం జనరల్గా చెప్తుంటారు ఆడపిల్లలు కాలికి గజ్జె కట్టే అంటారు, ఇక్కడ లేస్ కట్టారంటే ఆవిడ షూ లేస్ ఏమైనా జరగచ్చు.
ఆమెకి ఆహభావాలు వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి పునికి పుచ్చుకుంది షర్మిల. ఆమె రేపు ఎలా నడుచుద్ది, ఎలా పార్టీని ఆ బాధ్యతలు తీసుకుంటుంది అనేది మనం వేచి చూడాలి.
రైట్. అంటే ఇప్పుడు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి సర్వేలు కూడా అవే చెబుతూ ఉంటుంటే వైఎస్ఆర్సీపీ కూడా గట్టిగానే వాయిస్ వినిపిస్తుంది, ఇవన్నీ ఫేక్ సర్వేస్ అని. ఫేక్ సర్వేస్ అనుకోవచ్చా?
ఇప్పుడు టైమ్స్ now అటువంటి సంస్థలు 25కి 25 ఎంపీ సీట్లు అంటున్నారు, 150 సీట్లు అంటున్నారు. మరి అదే ఏదేంటి 25కి 25 వచ్చే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉందా?
అదే
చూసుకుంటే 140 సీట్లు వచ్చే పరిస్థితి ఉందా? అది పెయిడ్ సర్వేలని వాళ్ళు అంటున్నారు టీడీపీ వాళ్ళు. ఇప్పుడు వీళ్ళకి 160 సీట్లు వస్తున్నాయి వీళ్ళు అంటున్నారు. ఇది అంటే సమకాలీన పరిస్థితులు ఇంకా వాడివేడిగా ఉంది కాబట్టి ప్రధాన ప్రతిపక్షాలు ఏకమవుతున్నాయండి. ఒకవైపు సిపిఎం నారాయణ కూడా బీజేపీ తెల్లొద్దు, Pawan Kalyan టీడీపీ ఆలోచించుకోండి మేము వస్తామంటున్నారు.
Right right.
వీళ్ళందరూ ఎందుకు ఏకమవుతున్నారు ఇక్కడ?
కానీ వీళ్ళందరూ చూసేది Pawan Kalyan గారిని, బట్ chandrababu నాయుడు గారు మాత్రం మా వల్లే ఇదంతా అనుకుంటున్నారు. దానివల్ల ఏమన్నా మధ్యలో కిరికిరి ఏర్పడే అవకాశం ఉందా?
ఏమి కాదండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళ శక్తి ఏందో వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే మేకప్ పోతు గాంభీర్యం అన్నట్టుగా మేమే ముందున్నామని అనుకుంటారు. కానీ ఇప్పుడు మీరు వెంటిలేటర్పై రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు నాయకుడు లేపేవాడు లేడు అక్కడ. ఆ రోజున ఆక్సిజన్ అందించి ఆ పార్టీని బతికించిందే Pawan Kalyan.
రైట్.
అంటే Pawan Kalyan అనే రాజకీయాలు కష్టం. నేను Pawan Kalyan లేకుండా నేను వెళ్తానంటే సింగిల్ అయిపోద్ది ఇక్కడ. అప్పుడు ఎవరు వస్తారు? జగన్మోహన్ రెడ్డి గారి స్కోప్ ఉంటుంది.
ముఖ్యంగా chandrababu నాయుడు గారు లేకపోతే తెలుగుదేశం పార్టీ వెనకబడిపోవడానికి కారణం నారా లోకేష్ గారు, ఆయన మాట్లాడే వ్యాఖ్యానాలు, మాట్లాడే మాట తీరు.
ఆ మాటలు తీరు డెఫినెట్గా ఇప్పుడు కూడా
అదే ఇంకొకసారి మళ్ళీ అది ఇబ్బందుల్లోకి పెట్టేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఉండదు అనుకుంటున్నాం.
మా నాన్నగారే సీఎం అవుతారు అంటున్నారు.
ఎందుకంటే అదే మా నాన్నగారు అంటే అది ప్రజలు ఊరుకోరు కదా, ప్రజలు కదా చేసేది. దానివల్ల చాలా వ్యతిరేకత వచ్చింది గ్రాస్ రూట్లో, జన సైనికుల్లో, మిగతా సమాజ వర్గాల్లో, బడుగు బలహీన వర్గాల్లో. దానికి ఏమంటే స్పందించడం, జోగి గారు లెటర్లు కావచ్చు, Pawan Kalyan గారు కూడా లెటర్లు రాయటం, దాని ఇది సద్దుమణిగిందని మనం అనుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఆయన కూడా ఎప్పుడు పొత్తు ధర్మం ప్రకారం ఎవరు నిర్ణయించాల్సింది. కెప్టెన్స్ ఎవరండి ఇరు జట్లకి? chandrababu నాయుడు, Pawan Kalyan. ఇప్పుడు మిగతా క్యారెక్టర్లు, మిగతా ఆర్టిస్టులు, మిగతా ప్లేయర్స్ మాట్లాడటానికి లేదు కదా. టాస్ వేసేది ఎవరు? chandrababu నాయుడు, Pawan Kalyan.
Pawan Kalyan ఎవరో ఒకరు వేయాలి.
కాబట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు.
ఓకే.
కాబట్టి లోకేష్ కాదు కదా.
మరి ఈ పొత్తుల్లో భాగంగా సీట్లకు సంబంధించిన ఒక క్లారిటీ వస్తే బాగుంటుందేమో.
డెఫినెట్గా అది కూడా రావాలి, ఎలక్షన్ ముందే రావాలి. అంటే కొత్త సంవత్సరం సంక్రాంతి లోపే అభ్యర్థులు ప్రకటిస్తానంటున్నారు. 175 సీట్లలో గౌరవంగా సగానే సగం కాకపోయినా 50 సీట్లు తగ్గకుండా జనసేనకి ఇవ్వగలిగితే డెఫినెట్గా ఓటు పోలరైజ్ అయ్యి 50 సీట్లు గెలిపించుకుంటారు. అదే సమయంలో మీకు మిగతా స్థానాలు బీజేపీకి 10 ఇచ్చినా మిగతా 100 స్థానాలు ఉంటాయి కదండి, 115 స్థానాలు ఉంటాయి. టీడీపీ పోటీ చేసింది అనుకుంటండి. ఈ పోలరైజేషన్ ఓట్లు janasena కార్యకర్తలు కావచ్చు, బడుగు బలహీన కావచ్చు, టీడీపీ కూడా వెళ్ళే అవకాశం ఉంది. అప్పుడు సైకిల్కి మారిద్ది. ఇప్పుడు గౌరవంగా 50 సీట్లు ఇవ్వలేదనుకోండి, వేరే విధంగా ఆలోచిస్తారు. ఇది పొత్తు ధర్మాన్ని పాటించవలసిన బాధ్యత ఎవరిదంటే chandrababu నాయుడుదే.
రైట్, టీడీపీకి.
అదేవిధంగా పవర్ షేరింగ్ కూడా ముఖ్యమంత్రి మీ ఒక్కరికే కాదు, 2.5 సంవత్సరాలు మీరు తీసుకోండి, తర్వాత 2.5 ఇయర్స్ కూడా పవన్ కళ్యాణ్కి ఇస్తామనే భావన ప్రజల్లో ఈ రెండు విషయాల్లో కలిగించగలిగితే డెఫినెట్గా మీరు అన్నట్టు సర్వేలే ఏదైతే ఈ కూటమి విజయం సాధించే అవకాశం స్పష్టంగా ఉంది.
ముఖ్యంగా ఇక్కడ మనం జగన్మోహన్ రెడ్డి గారి బుర్రని ఏం అంత తక్కువ అంచనా వేయడానికి కూడా లేదు, ఆయన ఏమైనా చేయగలరు.
అవునవును.
లాస్ట్ టైము పీకే స్ట్రాటజీ అంటూ పట్టుకొచ్చి గద్దెనెక్కారు. మరి ఈసారి అలాంటి స్ట్రాటజీస్ ఏమైనా ఆయన ఉన్నాయనుకోవచ్చా?
ఇప్పుడు ఈ పీకే ఎక్కడున్నాడు? ఆ పీకేతో ఉన్నాడు, chandrababu తో ఉన్నాడు, లేడు కదా.
<laughs> రైట్.
ఇప్పుడు Pawan Kalyan అంతే కదా.
ఇప్పుడు కావాల్సిన పాయింట్ అదే మనకి.
ఇక్కడ Pawan Kalyan చాలా కీలకమైన వ్యక్తి. మిత్రధర్మం ప్రకారం Pawan Kalyan కలుపుకొని వెళితేనే అధికారంలో వచ్చేది ఆంధ్రప్రదేశ్, ఓటు చీలకుండా. అది దాని తర్వాత స్ట్రాటజీ అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన ప్రధానమంత్రి మోడీ గారికి ఇచ్చాడు, అనేక రాష్ట్రాలకి ఇచ్చాడు. ఆయన సొంతంగా ఆ రాష్ట్రాల్లో పార్టీ పెట్టి ఎదగపోయినా ప్రశాంత్ కిషోర్ రాజకీయంగా మిగతా పార్టీలకు సలహా ఇచ్చి సక్సెస్ అయిన అనుభవాలు మనకు కనపడుతున్నాయి.
రైట్.
ఆ దిశలో భాగంగా chandrababu నాయుడు గారు కూడా ఇచ్చితే ఇవ్వచ్చు.
రైట్, చూద్దాం ఏపీ రాజకీయాలు ఇంకెంత హాట్గా మారుతాయో, లాస్ట్కి ఏం జరగబోతుందో తెలియాలంటే చూడాలి, కొన్ని రోజులు వెయిట్ చేయాల్సింది.
అది ఒక ఫ్యాక్టర్ అవుతుంది అంతే. ఈ నూతన సంవత్సరంలో ఏం జరుగుతాయో చూద్దామండి.
Thank you so much sir.
Thank you అండి.